దోస్తులు, ఇక బావికి అయితే పొక్కలు అయితే సిద్ధం పడ్డాయి. పొక్కలు కట్టలే కాస్ట్ వస్తుంది. నిన్ననే కట్టిపోయినా, ఇగో మళ్ళీ పోతూనే ఉన్నాయి. ఇగో తక్కువ పొక్క అయితే వాళ్ళే చూడొచ్చు, మస్తు పొక్కలు పడ్డాయి. ఆడైతే పొయ్యి పొయ్యి పోతున్నాయి నీళ్ళు, కడదాం పొయ్యి. ఇగో ఇదైతే చేను మొత్తం ఈయన పెడుతుంది, ఈనుతుంది. ఇక్కడ తక్కువ నీళ్ళు పోతున్నాయి, పొయ్యి పొయ్యి పోతున్నాయి, ఇంచులు గిట్ట పొయ్యి పొయ్యి పోతున్నాయి. మోటార్ వేసి పెట్టినా ఇక, మోటార్ వేసి పెట్టినా ఇక దెబ్బ దెబ్బ పోతాయని వేసి పెట్టినా. ఈడ మాత్రం నీళ్ళు మామూలుగా పోతలేవు. ఇగో సౌండ్ ఏం పడుతుంది మీకు? ఏదో మామూలుగా పోతలేవు. ఓ బావిలో గిట్ట పోతున్నాయి ఇంకా. ఇది బాయే. ఇగో చూడొచ్చు, పొక్క అయితే మామూలుగా వాళ్ళే. ఇట్లా బావిలో పోతే బావి చిరకలేక పడుతుంది, మొడ్డ గుడిచిపోతుంది, బావి ఖరాబ్ అవుతుంది అనమాట. కడదాం మన కొడుక, తొక్క పొక్కలు వాళ్ళేరా. బంద్ అయింది. చూడొచ్చు. ఇలాంటి పొక్కలు అప్పుడు ఏం చేయాలంటే పార పట్టుకొచ్చుకోవాలి ఒకటి మంచి పార. చెక్కి చెక్కి వేస్తూనే ఉండాలి ఇక. ఇట్లా అయితే నడవదు, కాని పని ఇది. రెండు పారలు తెచ్చుకున్నావా, ఇద్దరు రావాలి, దెబ్బ దెబ్బ కొడుతూనే ఉండాలి, కొడుతూనే ఉండాలి, ఒకటి వేస్తూనే ఉండాలి. అట్లయితే ఏం కాదు. మొత్తం చూడొచ్చు, ఇల్లు అయితే బాగానే ఉన్నాయి నీళ్ళు. ఇగో, ఇదైతే బాగానే ఉంది. మా అయితే ఐఫోను, ఐఫోన్ అంటే ఐఫోన్ లాంటిది కానీ డబ్బు ఫోను వివో. ఇవే తక్కువలే పొక్క. చూడుర్రి. కడదాం ఇది గిట. కడితే ఆగుతట్లేవు నీళ్ళు. ఇగో చూడొచ్చు, ఏం లేదు. ఇట్లా కాలు పెట్టి తొక్కుడు తొక్కితే పొక్కలు మూసుకోవాలి, అట్లా ఉంటుంది దాంతోని.
పొక్కలు అయితే మామూలుగా పడలేదు దోస్తులు. మరి అన్నం గిట్ట చాయ్ గిట్ట తాగిర్రు, మరి కామెంట్ చేయర్రి. ఏం కూరనో ఏం కథనో. అయితే బావి కాడ వండుకున్నా. ఇగో వేడి ఒక్కొక్క పడ్డది. మన కొడుకు కాళ్ళు ఎట్లయినాయా? చల్లగా అయినాయి. పడ్డది. మొత్తం అయితే మస్తు పొక్కలు పడ్డాయి. చూడొచ్చు మీరు. మోటార్ అయితే పోస్తుంది ఇక్కడ. ఇదే మోటరా? ఆడ ఎత్తుకుంటా అని చెప్పలే ఇల్లాక. ఆడ ఎత్తుకొని ఇక్కడ పోస్తుంది. ఓ కనిపిస్తుంది మీకు. ఆడ ఉంటుంది మోటార్, అది స్తంభానికి ఉంటుంది. ఆ స్తంభానికి ఇక్కడ పోస్తుంది ఇక. ఇదే మోటరా. నీళ్ళు వస్తున్నట్టు పోదాం, ఇట్లా పోదాం కిందికి. ఇగో. మోటార్ అయితే బాగా పోస్తుంది. 10 HP motor ఇది. 10 HP motor ఇది. మీకంటే తెలిస్తే కామెంట్ చేయర్రి. దాదాపు 6 HP దాకా ఉంటుంది మన మోటార్. 10 HP మోటార్లో ఉండే ఫస్ట్. ఇగో బొరాన్ ఉంది, చూసుకోవచ్చు. బావి కాడ చెట్లు ఉన్నాయి ఈడ. ఇలాంటి చల్ల గాలికి ఉంటే ఆ చెట్లు ఉండే బదులు ఇక్కడ రారి, ఒక అర్ధ ఎకరం భూమి కొనిస్తా మీకే. భూమి కొనిస్తా ఉందురు. రూమ్ గిట్ట ఉన్నాయి, మీకు ఇప్పిస్తా. ఇగో నిమ్మలంగా ఉంటుంది చెట్టు కింద ఇట్లా నిలబడితే. చూడుర్రి, టేకు చెట్లు అంటారు ఇవి. ఎంత మంచిగా ఉన్నాయి చూడు చెట్లు. చల్లగా ఉంది నాకైతే ఇప్పుడు వాతావరణానికి. ఇలాంటి చల్ల వాతావరణంలో పల్లెటూరు ఉండాలంటారు, అందుకనే ఇలాంటి వాతావరణం ఎంజాయ్ చేయడానికి. ఇగో అంతా పచ్చడి పొలాలు. అదే హైదరాబాద్ అయితే అన్ని బిల్డింగ్లు ఉంటాయి, అంత ఉంటుంది. ఇక్కడ ప్యూర్ ఆక్సిజన్ దొరుకుతుంది మనకి.
ఆడైతే మొత్తం గలీజు కౌసు అంత గదర్ గదర్ ఉంటుంది. ఇక్కడైతే ప్యూర్ ప్యూర్ ఆక్సిజన్ దొరుకుతుంది మనకైతే. చూసుకోవచ్చు బావికాడ. ఇంకో బావికాడ పోదాం, మోటార్ వేద్దాం ఆడ. చూడొచ్చు. మొత్తం బావికాడ అంటే పచ్చడి పొలాలు ఉంటే వేరే లెవెల్ ఉంటుంది. మా ఇంటికాడ మొత్తం వెనక పచ్చ పొలాలు ఉంటాయి. బిల్డింగ్ అయితే మొత్తం గ్రీనరీ కనిపిస్తుంది, గార్డెన్ లెక్క. అట్లా పోయి వెళ్ళాక మనం అన్నమాట. అట్లా పోయి ఇట్లా వస్తున్నాం మనం. వీళ్ళకైతే పెట్టినా, ఈ నా పొలాలకైతే పెట్టినా నీళ్ళు. ఇట్లా ఉంది బావికాడ అయితే సంసారం. సిటీలో ఎట్లుందో సంసారం నాకు ఇక్కడ కామెంట్ చేయరి. మాకేమనిపిస్తుంది అంటే సిటీకి సిటీ పోవాలని అనిపిస్తుంది, మీకేమో పల్లెటూరు పల్లెటూరు రావాలని అనిపిస్తుంది. నా వాస్తవం ఏంటంటే అది ఆడినోనికి ఈడేమవుతుందో తెలియదు, ఈడున్నోనికి ఆడేమవుతుందో తెలియదు, అవునా కదా? ఇగో బండి అయితే అక్కడ దూరంలో పెట్టినా, దూరంలో పెట్టినా ఇక జర కెమెరా కదులుతుంది, అడ్జస్ట్ చేసుకోరు జర. అంటే ఒక్కనే ఉన్నా, నా తాటు ఊరు లేడు, మా వాళ్ళు ఇట్లా ఊరు లేరు, నాకు జర కదిలినట్టు ఉంటుంది కెమెరా. మన పెద్ద బండి కాదు, స్ప్లెండర్, మైలేజ్ ఎక్కువ ఇస్తుంది బండి. దగ్గర దగ్గర 70-80 ఇస్తుంది లీటర్కి. 100 కొట్టేసి నేను 5 రోజులు తిరుగుతా బావి కాడికి. ఏదైనా బండి స్టార్ట్ చేయాలిగా, స్టార్ట్ చేసి వేరే వేరే పోదాం. స్టార్ట్ అయింది రో, పోతుంది ఇక, రేస్ ఎక్కువ పోతుంది. మాన్యువల్ సిస్టమ్ ఉంటుంది దీనికి. వేరే వేరేకైతే పోతున్నాం అసలు. ట్రాన్స్ఫార్మర్ అయితే ఉంటుంది. ఈ ట్రాన్స్ఫార్మర్ అక్కడ కరెంట్ ఇస్తుంది. ఇప్పుడు మనం మోటార్ వేసిన దానికి ఇదే ట్రాన్స్ఫార్మరు. ఆడ ఇంకో ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది, ఆ ట్రాన్స్ఫార్మర్ ఆ బావి కాడికి. ఇగో చూడొచ్చు, పిల్లలు అయితే బడికి పోతుర్రు. ఇది డైరెక్ట్ కట్ ఉంటుంది మనకి.
ఇదే మన పొలం. ఇక కాలువ, ఇది నీళ్ళు కాలువ తెలిసే ఉంటుంది మీకు. మీ నీళ్ళే, ఈ గదర్ నీళ్ళు సిటీ నుంచి వస్తాయి అన్నీ. హౌస్ గదర్ గదర్ ఉంటాయి నీళ్ళు. కానీ అక్కడి నుంచి ఈడికి వచ్చేసరికి మొత్తం ఫ్రెష్ అయిపోతాయి నీళ్ళు అవి. ఏమి నీళ్ళు సిటీ నుంచి వస్తాయి నీళ్ళు, కానీ ఈడికి వచ్చేసరికి ఫ్రెష్ అయిపోతాయి. ఆ నీళ్ళే మేము మోటార్లు వేసి పొలం వారిస్తాం. ఇక్కడ చెట్టు పెడితే మొడ్డ కూడా చూసిండు లంజ కొడుకు. నేను కనిపించేది అసలు ఇది కానా చెట్టు, ఇది కానా చెట్టే, కానీ మొడ్డ కూడా చేసిండు. మళ్ళీ వేరే చెట్టు పెడతాం. ఇప్పుడు ఆడికి పోదాం, ఆడ పోయి ఆడ ఈడ మోటార్ వేస్తా చూదురు. ఆడైతే అది ఉన్నాయి చూడ్రి. సొప్ప, దుడ్డెకి సొప్ప అది. ఈ టేకు చెట్లు ఉన్నాయి. ఇట్లా రారి, ఒకరోజు రారి. నా ఫోన్ నెంబరు కావాలంటే కామెంట్లో పెట్టుర్రి. ఇటు ఒకరోజు వచ్చి చూడుర్రి అంతా. ఈ పచ్చటి పొలాలు ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది ఏంది కథ, ఏముందని. అంతదే బావి కాడ. మోటార్ వేస్తాం పోతుంది ఇక. రెడీ గిట. పైపు ఇది, మోటార్ పైపు ఇది. కానీ ఇది తీసేసిన ఈ పైపు, ఇదే పైపు. ఈడ సొప్పు వేసిన, ఇంత ఒరల పొట్టు వేసిన. ఈసారి మడి మొత్తం వేయాలి. ఊరో గిత్తతుంది. ఏం సొప్పు తెలిస్తే కామెంట్ చేయర్రి. గదే బైక్ కొంచెం తెలిస్తే కామెంట్ చేయర్రి. మీకు ఒక చెట్టు చూపిస్తా ఇప్పుడు. ఆ చెట్టు పేరు తెలిస్తే కామెంట్ చేయర్రి. తెలుసో తెలియదో ఇట్లా టెస్ట్ చేస్తున్నా మీకు. గడ్డ మీద దిగిన ఇప్పుడు, అందుకని అట్లా సౌండ్ వచ్చింది. ఇక్కడ పోతున్నా నీళ్ళు. ఇక్కడ పొక్కలు ఏం పడ్డాయి, సామాన్యంగా పడ్డాయి. ఈడ పొక్కలు పడితే ఇట్లా ఇల్లు కానీ పోతాయి. కొంచెం మందు బొంతేస్తే అంత నీళ్ళు అవతల పడతాయి పోయి మళ్ళా. చూసుకోవచ్చు, బావి కాడ అయితే ఇట్లా ఉంది సంసారం. ఈడ చెట్లు.
మామిడి చెట్టు పెట్టినా, ఈడ ఒకటి పెట్టి చాలా రోజులు మామిడి చెట్టు పెట్టి. మీరు పుట్టకుండా 20 ఏళ్ళు ఉన్నాయి, 20 ఏళ్ళు ఉంటాయి దానికి. ఇది టేకు చెట్లు ఉన్నాయి, కొబ్బరి చెట్టు ఉంది. మోటార్ వేస్తా, చూపిస్తాను మీకు గిట. ఇంకా ఇదే మోటార్ ఎత్తుకుంటుంది. ఎత్తుకుంది. ఇక మూసేయాలన్నమాట ఈ డబ్బా. ఆడ ఎత్తుకుంటుంది మోటార్, కనిపిస్తుంది మీకు. అదే మోటార్ గుద్దుతుంది అట్లా. గుద్దినప్పుడు ఈడ కదులుతుంది, ఇది కదులుతుంది పైపు. ఈ చెట్టు తెలిసి కామెంట్ చేయర్రి. ఇదే చెట్టు. ఓ, ఇదైతే ఇట్లుంది బాయికాడ సంసారం. పిందెలు పడుతున్నాయి ఇప్పుడిప్పుడే. ఫోన్ కొట్టుర్రి. ఇదైతే మంచిగా చల్లగా ఉంటుంది వాతావరణం. 10 రోజులు ఇక్కడ రారి, ఎంజాయ్ చేయర్రి. సన్సెట్ గిట, సన్ రైజెస్ గిట మామూలుగా ఉండదు. ఇగో పచ్చటి ఆకులు చూడొచ్చు. కొబ్బరి చెట్లు ఇవి ఉన్నాయి కానీ అవి కొయ్యొచ్చు అట్లేదు, మనకేం ఎక్కరాదు ఆ చెట్టు. అంత తక్కువ పెద్దలే చెట్టు చూసుకోవచ్చు మళ్ళా. గట్టిగా పుస్తకం జారింది అనుకో, ఏం లేదు, ముద్దుగా పడతాం. బ్యాక్ అయితే ఇట్లుంది. ఈ చెట్టు ఏం చెట్టు తెలిసి కామెంట్ చేయర్రి. పెట్టి చాలా అవుతుంది. ఇది గిట కామెంట్లో కొట్టుర్రి, బాక్స్లో కొట్టి పడేయర్రి అంతే. ఇట్లుంది బాయికాడ అయితే.
వీడియో అయిపోయింది దోస్తులు. ఇక బాయికాడ అయితే వీడియో అయితే అయిపోయింది. అదే చెట్టు. రైట్, మళ్ళీ ఇక సబ్స్క్రైబ్ చేసుకోరి, మళ్ళీ లైక్ చేసి సబ్స్క్రైబ్ కొట్టుకోరి. ఇక మళ్ళీ పోయొస్తా ఇక.